మానుకొని, గత పద్ధతుల్ని మానుకొని ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు మంచి జరిగే బాటలో మీరందరూ నడవాలని, నడుస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ధరణి విషయంలో కూడా ఆనాడు ధరణిని బంగాళాఖాతంలో వేస్తామన్న ఈ ప్రభుత్వం ధరణిని ప్రక్షాళన తీసుకొచ్చే దిశగా కమిటీని నిర్ణయించి కమిటీ సూచనల మేరకు ఏవైతే ఈ రాష్ట్రంలో గడిచిన ఆరు ఎనిమిది నెలల నుంచి రెండు కో రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి, వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద పరిష్కరించాలని చిత్తశుద్ధితో కమిటీని వేసి కమిటీ ఇచ్చిన సూచనల్లో మంచి సూచనల ప్రకారం వాటిని సర్క్యులర్ ద్వారా ఈనాడు ఆ పెండింగ్లో ఉన్న దరఖాస్తుల్ని పరిష్కరించే మార్గంగా కమిటీలు మండల స్థాయిలో అధికారులతో కమిటీలేసి వాటిని పరిష్కరిస్తుంది ఈ ప్రభుత్వం. దాంట్లో కూడా పారదర్శకంగా అధికారులకు మరొకసారి చెప్తున్నాను, ఎందుకు నేను ఇది, ఇది, ఇది నా చేతిలో నుంచి పక్క టేబుల్ మీద నెట్టేయాలని డిస్పోజల్ చేయటం కాకుండా న్యాయమైన వాటిని పరిష్కరించి వాటన్నిటినీ కూడా చిత్తశుద్ధితో మీరు పనిచేసి వాటిని పరిష్కరించాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. అవినీతిని పూర్తిగా మీరు తుడిచేయాల్సిన అవసరం ఉంది. ఆ పాత రోజులు మీరు మర్చిపోయి ఇది ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నాము అనే విషయాన్ని కూడా మీరు గ్రహించాలి. అతి కొద్ది రోజుల్లో అంటే ఈ నెల పదకొండవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇందాక చెల్లెమ్మ చెప్పినట్లు ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు ఇచ్చాం. ఐదో గ్యారంటీని కూడా భద్రాచలం రాములు వారి సన్నదిలో ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని కూడా ఇయ్యబోతున్నాం. చెల్లెమ్మ అడిగినట్లు తప్పకుండా నా పుట్టిన నియోజకవర్గం ఇది. ఇళ్ల విషయంలో ఈ నియోజకవర్గానికి పెద్దపీట తప్పకుండా వేయటం కూడా జరుగుతుందని కూడా చెప్తున్నా. అంతేకాదు, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలని, ఇందాక మీ దగ్గర వివరాలు ఫుల్ ఫ్లెడ్జ్లో మీకు టీం ఉందా, స్టాఫ్ ఉందా అని అడిగిన ఉద్దేశం, ఎక్కడైతే ఏ సెక్టార్లోనైతే తక్కువ ఉన్నారో టిఎస్పిఎస్సి ద్వారా చాలా పారదర్శకంగా రిక్రూట్మెంట్ని కూడా ఈ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద చేపట్టింది. స్టాఫ్ని ఫిల్ చేసుకుంటది. రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఏవైతే ఉన్నాయో గడిచిన డెబ్బై ఐదు రోజుల్లోనే ఈ రోజు ఇచ్చే వాటితో కలిపి సుమారుగా ఇరవై ఐదు వేల రెండు వందల ఉద్యోగాలు ఇచ్చాం ఈ రోజు వాటితో కలిపి.
మెగా డిఎస్సిని కూడా ప్రకటించాం. పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలు. ఇందాక ఏదైతే డిఈఓ గారు మిగతా వాళ్ళు ఎక్కడైతే షార్ట్ ఫాల్ ఉన్నాయన్నారో ఈ ఎన్నికల కోడ్ అయ్యే లోపే మెగా డిఎస్సి ద్వారా పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలను కూడా నింపబోతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ మంత్రులమంతా ఎంతైతే శ్రద్ధతో ప్రతి అంశాన్ని మైన్యూట్గా పరిశీలించి ప్రజల పక్షపాతి అయిన ఈ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో మంచి చేసే దాంట్లో అధికారులైన మీరందరూ సంబంధించిన అంశాల మీద స్థానిక శాసనసభ్యురాలు సోదరిమణి రాగమయి గారు, మిగతా అధికారులు అందరి సమక్షంలో చాలా వివరంగా గత ప్రభుత్వంలో జరిగినాయి. కానీ గడిచిన ఈ ఎనభై ఎనభై రెండు రోజుల్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో ఆశించిన మేరకు పరిపాలన అంటే వాళ్ళ కోరుకున్న గూడ్స్ని మనం డెలివరీ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏ అధికారి మీద ఈ ప్రభుత్వానికి కానీ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళ మీద కానీ ఏ రకమైన కోపం లేదు. ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన లక్ష్యము ఒకటే, పేదవాడికి అండగా ఉండాలి అని, పేదవాడికి కష్టాల్లో తోడు నీడగా ఉండాలని, ఏ ఇందిరమ్మ రాజ్యంలో చేసిన వాగ్దానాలు అందుతాయని నమ్మి ఈ రాజ్యాన్ని తెచ్చుకున్న తర్వాత కూడా గత పోకడతో ఉండొద్దని, ప్రజలకి వైద్య ఆరోగ్య విషయంలో, విద్య విషయంలో, మౌలిక వసతుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ ప్రభుత్వం ఏది తీసుకోవాలని అనుకుంటుందో దానికి పూర్తిగా అధికారుల కోఆపరేషన్ ఇచ్చి ఆ పరిపాలన ప్రజలకు అందించాలన్నది ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దాని మీద ఇన్ డీటెయిల్గా ఒక్కసారి డిస్కస్ చేయడం కోసమే ఈరోజు ఈ సమీక్షా సమావేశం ఏర్పాటు చేశాం. సింగరేణి మిత్రులకు ఒకటే చెప్తున్నాను, ఫ్రమ్ the beginning నుంచి ఈ నియోజకవర్గంలో సింగరేణి పరిసర ప్రాంతాలతో పాటుగా నియోజకవర్గంలో ప్రజలకు చాలా అవస అసౌకర్యం ఉన్నప్పటికీ వాళ్ళు పెద్ద మనసుతో ఏదైతే యాక్సెప్ట్ చేశారో ఆ యాక్సెప్టెన్స్ని ఇది గ్రాంటెడ్ కింద ప్రతిదీ మీరు బుల్డోజ్ చేసుకుంటూ పోతే వాళ్ళు ఉపేక్షించేది ఉండదు. దాన్ని సింగరేణి అధికారులు కూడా గమనించి నష్టపోయిన దగ్గర వారిని ఆదుకోవాల్సిన అవసరం మనకుంది. రెవెన్యూ సెక్టార్లో కానీ.
నిజమైన బంగారు తెలంగాణ వస్తుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన భవిష్యత్తు బాగుంటుందన్న నమ్మకంతో మమ్మల్ని అందరినీ గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుకి దోహదం చేశారు. అందుకే అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అది మీరు కోరుకున్నట్టే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కానీ మన మంత్రివర్గ సభ్యులందరూ కూడా అందరి సహకారంతో మేము ఏదైతే హామీ ఇచ్చామో ఎన్నికలకు ముందు ఆరు గ్యారెంటీల పథకం అని, అది ఇప్పటికే నాలుగు గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. అతి త్వరలో మిగతాయి కూడా అమలు చేస్తాము. అలాగే మన జిల్లాకి మనకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. వారు ముగ్గురు కూడా మనకి ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. మనకి ఏ నిధులు విడుదలైనా కూడా సత్తుపల్లికి ముందు ప్రయారిటీ ఇచ్చిన తర్వాత మిగతాయి చూస్తాము. సత్తుపల్లి నియోజకవర్గాన్ని ముందుగా డెవలప్ చేస్తాము అని మీరు చెప్పారు అని చెప్పారు. కనుక నేను సభాముఖంగా మరి మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అడుగుతున్నాను, ముందు సత్తుపల్లి నియోజకవర్గానికి కొంచెం ప్రాధాన్యత ఇచ్చి మా సమస్యలు పట్టించుకొని మరి సత్తుపల్లిని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో మీ సహకారం ఎల్లవేళలా మాకు అండదండల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అధికారులందరూ కూడా నిర్లక్ష్య ధోరణి వీడనాడి ఇప్పుడు బాగా చేస్తున్నారు. ఇంకా బాగా ఎలాగైతే పనితీరు మెరుగుపరుచుకోవాలని ఆలోచించి ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ మీరు పనితీరు మెరుగుపరుచుకొని మరి ప్రజలందరికీ కూడా మేలు మేము ఎలా అయితే తప్పించి చేయాలని మేము చేస్తున్నామో మీరు కూడా మాకు కూడా సహకరించండి, ప్రజలకు సహకరించండి. కానీ ఏదన్నా మీకు సమస్యలు ఎదురైతే మా దృష్టికి తీసుకొస్తే మా వంతు సహకారం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మాకు వచ్చే నిధుల నుంచి కూడా మేము మొత్తం దేనికైతే ప్రాధాన్యత ఉందో వాటికే నిధులు వెచ్చిస్తూ వస్తున్నాము. ఈ విషయంలో మాకు అత్యధిక నిధులు మంజూరు చేయిస్తున్నందుకు మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, భట్టి విక్రమార్క గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సభను ముగిస్తున్నాను.
Audio Jungle.